మనం ఎప్పుడైనా రక్త పరీక్ష చేసుకున్నప్పుడు రక్తంలో సోడియం అనేది టెస్ట్ చేయించుకుంటే ఆ సోడియం అనేది 140 mmol per litre కనుక ఉంటే మీలో శరీరానికి సరిపడా నీరు అందటం లేదు, మీ శరీరం సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్లో ఉంది అని అర్థమట. ముఖ్యంగా మనకు కావలసిన నీటి కంటే అంటే 2.5 లీటర్లు 3 లీటర్ల మధ్యలో తప్పనిసరిగా తాగాలి అని డాక్టర్లు అందరూ చెప్తారు కదా, దానికంటే ఒక హాఫ్ లీటర్ తగ్గించి తాగిన వారిలో కూడా ఈ సబ్ ఆప్టిమల్ హైడ్రేషన్ లాంటి కండిషన్స్ వస్తుంటాయట. అందుకని ఎప్పుడన్నా మీరు బ్లడ్ టెస్ట్కి సోడియం టెస్ట్ కోసం ఇవ్వండి. ఆ సోడియం కనుక మీకు 140, 141 ఆ రేంజ్లో ఉందనుకోండి, మీ శరీరానికి కావలసిన నీటిని మీరు అందించటం లేదు. దీనివల్ల అనేక రకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. అంచేత సోడియం కంటెంట్ నీరు తక్కువ తాగే వాళ్ళందరికీ ఇట్లా ఎక్కువ ఉంటున్నదని 15,792 మంది మీద అమెరికా వారు National Heart Lung and Blood Pressure Institute of Maryland USA వారు ఇంతమంది మీద చూడగా వాళ్ళకి బ్లడ్ రిపోర్ట్స్ను బట్టి నీళ్లు తక్కువ తాగే అలవాటు ఉన్న వారందరికీ సోడియం కంటెంట్ బ్లడ్లో ఎక్కువ ఉంటున్నది. సోడియం కంటెంట్ బ్లడ్లో ఎక్కువ ఉంటే అనేక రకాల దీర్ఘరోగాలు వీళ్ళకి వస్తున్నాయి. కిడ్నీలు కానీ, హార్ట్ కానీ, లంగ్స్ కానీ, లివర్ కానీ ఇట్లాంటి అన్నీ ఎఫెక్ట్ అవుతున్నాయి. లాంగ్ రన్లో 10-12 సంవత్సరాల తర్వాత ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. అందుకని నీళ్లు మీకు సరిపోతున్నాయా లేదా, మీ సోడియం కంటెంట్ ఎంత ఉందో కూడా అప్పుడప్పుడు ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసి చూసుకోవటం కూడా చాలా మంచిది. అలా బ్లడ్లో సోడియం అనేది 140 అంతకంటే ఎక్కువ ఉంటే మాత్రం మీరు నీళ్ళని ఇంకొక లీటర్ లీటర్న్నర బాగా పెంచితే మంచిదని ఇలాంటి స్టడీస్ ద్వారా మనకు అర్థమవుతుంది. కాబట్టి చెకప్ చేయించుకోండి, మంచినీరు బాగా త్రాగండి. 135 అట్లా ఉంటే మీరు బాగా నీరు తాగుతున్నట్లు, 135 కంటే కాస్త ఎక్కువ అవుతున్న కొద్దీ మీరు నీరు తక్కువ తాగుతున్నట్టు. నష్టం వచ్చే రేంజ్ అంటే 140 అంతకంటే ఎక్కువైతే నష్టం వచ్చే విధంగా మీ శరీరం లోపల మార్పులు వస్తున్నాయని గుర్తు అన్నమాట. కాబట్టి నీరు జీవనాధారం, ప్రాణాధారం కాబట్టి త్రాగండి.